ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఫిబ్రవరి మాసంలో వృశ్చిక రాశి వారికి ఏ విధంగా ఉండబోతుందో చూద్దాం. వృశ్చిక రాశి వారికి మాత్రం ఇక్కడ ఉద్యోగ పరంగా మార్పులు కనపడుతున్నాయి, స్థల మార్పులు ఉండే అవకాశాలు కనపడుతున్నాయి, అలాగే మంచి గ్రోత్ అనేది కూడా కనపడుతుంది. కాబట్టి ఉద్యోగస్తులకి చాలా పాజిటివ్గా ఉంది. అలాగే వ్యాపారస్తులకి కూడా ప్రయాణాలు అధికంగా ఉండే అవకాశాలు ఉన్నాయి. దీంతో పాటుగా మీకు ఆర్థికమైన అనుకూలత కూడా కనపడుతుంది. విద్యార్థులు ఎవరైతే ఉన్నారో, విదేశీ ప్రయత్నాలు చేస్తున్న వారు ఎవరైతే ఉన్నారో, లేకపోతే మీ యొక్క సంతానమే గనక విదేశాలకు వెళ్ళి ఉద్యోగ ప్రయత్నాలు ఎవరైతే చేస్తున్నారో వారికి కూడా ఈ మాసం ఆల్మోస్ట్ 15th వరకు అనుకూలంగా ఉంటుంది. కాబట్టి ఎవరైనా సరే ఉద్యోగస్తులు విదేశాలకు వెళ్ళాలన్న ప్రయత్నం చేస్తున్నా, ఆల్రెడీ విదేశాలలోనే ఉండి వేరే ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నా, లేకపోతే మీ సంతానము విదేశాలకి వాళ్ళ ఎడ్యుకేషన్ గురించి కానీ, లేకపోతే వారి యొక్క జాబ్ గురించి కానీ ప్రయత్నాలు చేస్తున్నా, ఇలాంటి వాటన్నిటికీ కూడా మీకు 13th వరకు మీకు చాలా అనుకూలంగా ఉండబోతోంది. చేస్తున్న పనులన్నింటిలోనూ కూడా మంచి సక్సెస్ అనేది రాబోతోంది. బట్ ఇక్కడ ఎఫర్ట్ అనేది మీరు కొంచెం ఎక్కువగా పెట్టాల్సి ఉంటుంది. ఇంకా సంతానం గురించి చూద్దాం. సంతానానికి ఆరోగ్య సంబంధ విషయాలలో కొంత జాగ్రత్త వహించాలి. సంతాన ప్రయత్నం చేస్తున్న వారికి ఇక్కడ మెడికల్ ప్రొసీజర్స్కి వాటికి అనుకూలంగా ఉంటుంది. కొంచెం అబార్షన్స్ లాంటివి అయ్యే అవకాశాలు ఉంటాయి. అలాగే కొంచెం ట్రీట్మెంట్స్ తీసుకుంటున్న వారు కొంత జాగ్రత్త వహించాలి. స్త్రీలు కొంచెం వీరి యొక్క ఆరోగ్యం గురించి జాగ్రత్త తీసుకోవాలి. అలాగే భార్యాభర్తలలో ఒకరికి కొంత అనారోగ్య సూచన కూడా ఉంటూ ఉంటుంది. లేకపోతే ఈ రాశికి చెందిన స్త్రీలు ఎవరైతే ఉంటారో వారికి కొంచెం అనారోగ్యం ఉంటుందని కూడా మనం చెప్పుకోవచ్చు. చాలా వరకు మంచి కాంప్రమైజింగ్ సిచ్యువేషన్స్ యాజ్ మీ పర్సన్గా మీ యొక్క దీని పరంగా చూసుకున్నాము అంటే చాలా వరకు మీకు బాగుంటుందనే చెప్పుకోవచ్చు. అయితే ఇక్కడ బేసిక్గా ఏంటి అని అంటే విద్యార్థులు ఎవరైతే ఉన్నారో విద్యార్థుల గురించి కనుక మనం చూసుకుంటే విద్యార్థులకి కూడా కొంతవరకు అనుకూలత ఉంది. బట్ వీరు ఇంకొంచెం ప్రయత్నం ఎక్కువగా చేయాల్సి ఉంటుంది. ఎడ్యుకేషన్ పరంగా వీరికి కొంచెం గ్యాప్స్ వచ్చే అవకాశాలు కనపడుతున్నాయి. లేదా ఎవరైతే ప్రిపరేషన్ చేస్తూ ఉంటారో వారికి కొంచెం వారి ఎక్స్పెక్టేషన్స్కి తగినట్టుగా వారి పర్ఫార్మెన్స్ ఉంటుంది అని కూడా మనం ఇక్కడ చెప్పుకోవడానికి లేదు. కాబట్టి ఏంటంటే వాళ్ళ పర్ఫార్మెన్స్ విషయాలలో వాళ్ళకి కొంచెం ఇబ్బంది వస్తూ ఉంటుంది. అలాగే కొంచెం వాదోపవాదాలు చేస్తూ ఉంటారు, కొంచెం వాదిస్తూ ఉంటారు, అలాగే కొంచెం మొండిగా ఉంటారు అని కూడా మనం చెప్పుకోవచ్చు. కాబట్టి విద్యార్థుల విషయంలో కొంచెం మీరు టెన్షన్ పడుతూ ఉంటారు. అలాగే సక్సెస్ రేట్ పరంగా కనుక మనం చూసుకుంటే డెఫినెట్గా ఉద్యోగస్తులకి మాత్రం చాలా చాలా బాగుంది. మార్కులు వచ్చే టైంగా కూడా మనం చెప్పుకుంటున్నాం. సరే, ఇప్పుడు మీ సంతానానికి సంబంధించి కనుక మీరు ఏమైనా ప్రయత్నాలు చేస్తే అవి ఏ విధంగా ఉంటాయి? ఇప్పుడు ఇక్కడ మీ సంతానానికి సంబంధించి మీరు చేస్తున్న ప్రయత్నాలన్నింటిలోనూ కూడానండి కొంచెం టైం పడుతూ ఉంటుంది. కాబట్టి ఏంటంటే మీరు వారి ఎడ్యుకేషన్ గురించి కానీ, వారి వివాహం గురించి కానీ, వారి యొక్క లైఫ్ సెటిల్మెంట్ గురించి కానీ, లేదా మీరే మీ పిల్లల గురించి కానీ, లేకపోతే మీరే సంతానం గురించి కానీ ప్రయత్నాలు చేస్తూ ఉంటే వీటన్నిటికీ మీకు ఈ మాసం అంత ప్రోత్సాహకరంగా లేదు, అంత హ్యాపీగా లేదనమాట. పిల్లల గురించిన ఆలోచన అయితే కొంచెం అధిక శాతం ఉంటుందనే మనం చెప్పుకోవచ్చు. అలాగే మీరు వాళ్ళకి ఏదైనా సరే ప్రాబ్లం ఉంటే దాన్ని సాల్వ్ చేయాలి అనే ప్రయత్నం కూడా మీ మనసులో ఉంటుంది. బట్ దాని గురించి మీరు ప్రోగ్రెసివ్గా యాక్షన్ తీసుకునేందుకు ఈ మాసం అంత అనుకూలంగా కనిపించట్లేదు. ఇంకా కొంచెం సమయం పడుతుందనే మనం చెప్పుకుంటున్నాం. ఇంకా సీనియర్ సిటిజన్స్ ఎవరైతే ఉన్నారో సీనియర్ సిటిజన్స్కి అయితే ఆరోగ్యపరంగా కొంత అనుకూలత కనపడుతోంది. అలాగే వారు అనుకున్న విధంగా వారి లైఫ్ స్టైల్ కూడా ఉండబోతోంది. అలాగే వారికి కూడా కొంచెం చిన్న చిన్న ప్రయాణాలు అయితే ఉన్నాయి. బట్ బేసిక్గా ఇల్లు కదలాలి అన్న నేచర్ అయితే ఏమీ కనిపించట్లేదు. అలాగే సంతానానికి సంబంధించిన ఆలోచన విపరీతంగా ఉంటుందని మనం చెప్పుకోవచ్చు. వారి యొక్క డెవలప్మెంట్ గురించి కానీ, వారి యొక్క సెటిల్మెంట్ గురించి కానీ, వారి ఉద్యోగం గురించి కానీ, అలాగే వారి యొక్క ఆర్థిక స్థితిగతుల గురించి కానీ మీరు ఎక్కువగా మదన పడటం, ఆలోచన చేయటం, ఇవి రెండూ కూడా ఈ మాసం మీకు ఉంటాయని మనం చెప్పుకోవచ్చు. కాబట్టి ఆరోగ్యపరంగా ఇబ్బందులు లేకపోయినా మానసికంగా కొంత వ్యధ కనపడుతోంది. అలాగే ఇక్కడ ఇన్వెస్ట్మెంట్స్ చేసేవారు ఎవరైతే ఉంటారో వారు మాత్రం కొద్దిగా అంటే మెయిన్గా ఇక్కడ మీరు ప్రాపర్టీస్ వాటి మీద ఎక్కువగా ఫోకస్ చేస్తూ ఉంటారు. కాబట్టి ఎవరైతే ఇలాగ ల్యాండ్స్కి సంబంధించి ఎవరైతే చేస్తూ ఉంటారో, ఎవరైతే రియల్ ఎస్టేట్లో ఉంటారో వారికి ఈ మాసం కొంత అనుకూలంగానే ఉంటుంది, ప్రోగ్రెసివ్గా ఉంటుంది. కొంచెం డిస్కషన్స్ లాంటివి జరగటం, కొంచెం మనీ రొటేషన్ అవ్వటం ఇలాంటివి కూడా మీరు తప్పకుండా చూస్తారు. కాబట్టి ఈ రాశి వారికి ఎటువంటి పరిహారం చేస్తే వీరికి బాగుంటుందో చూద్దాం. భార్యాభర్తలు ఎవరైతే అంటే మీ సంతానాన్ని గురించి ఎటువంటి ఇబ్బంది ఉన్నా కూడా సర్పశాంతి పూజ, సర్పశాంతి హవనము అంటాము, హోమము, అది చేయించుకుంటూ ఉండండి. దీనివల్ల కొంచెం మీకు మానసికంగా పిల్లలకి కొంచెం బాగుంటుంది. అలాగే సంతానానికి సంబంధించి కొంచెం అబార్షన్స్ లాంటివి అవుతున్న వారైతే రాహుగ్రహాన్ని కూడా కలుపుకొని, అంటే ఏంటంటే రాహుగ్రహానికి సంబంధించి జపము, తర్పణము, హోమము, దానము చేసి అప్పుడు మీరు ఈ సర్పశాంతి హోమం చేయించుకోండి. అలాగే ఇక్కడ మిగతా విషయాల్లో ఆరోగ్యపరంగా కూడా ఇబ్బందులు ఉన్నవారు ఇది చేయించుకుంటే కూడా మీకు మంచి రిజల్ట్స్ అనేవి కనపడతాయి. దీంతో పాటు సూర్యారాధన తప్పనిసరిగా చేయండి. అలాగే ఆదిత్య హృదయం మీరు రోజు చదువుతూ ఉండండి. ఇవి మన వృశ్చిక రాశి వారి ఫలితాలు. శుభం.